Finally finally Raja Saab movie నుంచి అయితే అప్డేట్ అయితే వచ్చేసింది. రేపు ఈవినింగ్ ఫైవ్ పిఎంకి అయితే గ్లిమ్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నేనైతే గ్లిమ్స్ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఎందుకో తెలుసా? ప్రభాస్ నా లుక్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. కర్లీ లుక్. యూట్యూబ్లో బ్రేక్ చేయాల్సిన రికార్డ్స్ ఏంటో చూద్దాం. రాజా సాబ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో top five most glimpse views తెచ్చుకున్న మూవీస్ ఏంటో చూద్దాం. టాప్ ఫైవ్ వచ్చేసరికి మన ఉస్తాద్ భగత్ సింగ్ పవన్ కళ్యాణ్ గారిది. ఈ మూవీ గ్లిమ్స్ అయితే పదమూడు మిలియన్ వ్యూస్ అయితే తెచ్చుకుంది ఆల్ ఓవర్. ఇంకా టాప్ ఫోర్ వచ్చేసరికి Liger, only tier two heroine tier one అని చెప్పుకోవచ్చు, పదహారు మిలియన్ వ్యూస్ అయితే తెచ్చుకుంది. దాని తర్వాత మన పుష్ప టూ, ఈ మూవీ గ్లిమ్స్ అయితే అప్పటికి ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఈ మూవీ గ్లిమ్స్ అయితే twenty point four million views అయితే తెచ్చుకుంది. సెకండ్ ప్లేస్లో అయితే మన గుంటూరు కారం మూవీ ఉంది ఫ్రెండ్స్. ఈ మూవీ అప్పటికి ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు రిలీజ్ అయ్యే తర్వాత. ఈ movie glimpse twenty point nine million views తెచ్చుకుంది. ఇంకా ఫస్ట్ ప్లేస్ అయితే మన దేవర గ్లిమ్స్ ఉందని చెప్పుకోవచ్చు. ఈ గ్లిమ్స్ అనేది ట్వంటీ సిక్స్ మిలియన్ వ్యూస్ అయితే తెచ్చుకుంది అని చెప్పుకోవచ్చు. ఇవి టాప్ ఫైవ్ మన టాలీవుడ్లో మోస్ట్ వ్యూస్ తెచ్చుకున్న గ్లిమ్స్. ఈ రికార్డ్స్ మన ప్రభాస్ మడత పెడతాడా లేడా చూడాలి రాజాసాబ్తో. ఈ గ్లిమ్స్ కోసం, మన రాజాసాబ్ గ్లిమ్స్ కోసం నేనైతే ఎక్కువ వెయిట్ చేస్తున్నా. మీరు కామెంట్ చేయండి, యూట్యూబ్లో ఏ రికార్డ్ మిగులుతుందా మిగలదా కామెంట్ చేయండి. నేనైతే పక్కా చెప్తున్నా కదా, యూట్యూబ్లో ఏ రికార్డ్ మిగలదు. రాజాసాబ్ గ్లిమ్స్ కోసం నేనైతే ఎక్కువ వెయిట్ చేస్తున్నా. మీరు లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా.